హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. వాకింగ్కి వెళ్తుందా శ్రేయ? చూద్దాం ఇప్పుడు. మీ ఆరోగ్యం మాయాజాలం కాదు, అది మీ జీవిత పదం. మీరు ఆ మార్గాన్ని సరిగ్గా ఎంచుకోకపోతే ఎప్పటికీ నయం కాదు. శ్రేయ ఈ మాటను ఎలా గ్రహిస్తుందో చూడండి. హైదరాబాద్లోని ఆర్క్ గార్డెన్స్ అపార్ట్మెంట్ బాల్కనీలో శ్రేయ శర్మ కాఫీ కప్ పట్టుకొని అలసటగా ఎదురు చూస్తుంది. గత కొన్ని రోజులుగా హర్షవర్ధన్ సూచించిన జీవనశైలిని పాటించే ప్రయత్నంలో ఉంది. కానీ మార్పు సరిగ్గా అనుభవంలోకి రాలేదు. తలనొప్పులు కొంత తగ్గినా తన శరీరం ఇంకా అసౌకర్యంగా ఉంది. ఆ రోజు హర్షవర్ధన్ తన ఫ్లాట్ వద్దకు వచ్చి వాకింగ్కి వెళ్ళాలని ఆహ్వానించాడు. మీరెప్పుడు స్వాగతం అంటూ అతను ఆశిస్తూ చెప్పాడు. మీరు నడవడం వల్ల శరీరం, మనసు రెండూ కొత్త శక్తిని పొందుతాయి. శ్రేయ కొంచెం అనుమానం కాబట్టి, కానీ నాకింత టెంపర్ షిఫ్ట్లు రోజు ఇలా కావడం కష్టం అన్నది. ఆయన సహనంగా నవ్వాడు. ఆరోగ్యం అంటే ఓ యాత్ర, ఒక రోజు జరగదు. మీరు దీన్ని ఒక ప్రయాణంగా తీసుకోండి. ప్రతి చిన్న అడుగు, ప్రతి చిన్న ప్రయత్నం మీకు సమాధానం ఇస్తుంది. మొదట మూడు రోజుల పాటు శ్రేయ హర్షవర్ధన్ సూచించినట్లే రోజూ ఉదయం నిద్రలేమితో ఏకంగా ముప్పై నిమిషాలు నడవడం మొదలుపెట్టింది. ఆహారం మీద బాగా కేరు తీసుకుంది. మసాలాలు తగ్గించి ఎక్కువ కూరగాయలు, తేలికైన ఆహారాన్ని తింటుంది. సాయంత్రం ధ్యానం చేస్తుంది. ఆ పాత కాలంలో పనులు విరామాలు తీసుకొని నిద్రకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చింది. అయితే నాలుగు రోజుల తర్వాత ఓ రోజు శ్రేయ తన జీవితంలోని మొదటి పతనం ఎదుర్కొంది. ఆ రోజు రాత్రి షిఫ్ట్ తర్వాత ఇంటికి వచ్చినప్పటి వరకు శరీరం బాధతో నిండిపోయింది. మోచేతులు, కడుపులోనూ నొప్పులతో నిండాయి. గుండె, ఊపిరితిత్తులు వేగం పెరిగింది. హర్షవర్ధన్ ఫోన్లో కాల్ ఇచ్చాడు. మంచి పరిణామాలు కనిపించడం లేదు. ఈ మధ్యకాలంలో మీరు ఆహారం ఎలా తీసుకుంటున్నారు? వ్యాయామం ఎలా ఉంది? శ్రేయ నిమిషాలు వాయిదా వేసి, నేను చాలా జాగ్రత్తగా ప్రయత్నిస్తున్నాను. కానీ కొన్ని రోజులు పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఇంట్లో అలజడితో నిద్రపోవడం కష్టమైంది. హర్షవర్ధన్ గంభీరంగా చెప్పాడు. ఇది సర్వసాధారణం. శరీరం, మనసు అనుసంధానం లేకపోతే ఎలాంటి మార్పు రాదు. నేను మీకు సహాయం చేస్తాను, కానీ మీరు కూడా నిజాయితీగా ఉండాలి. శ్రేయ ఆ మాటల్లో ఒక కొత్త బలాన్ని గుర్తించింది. జీవితంలో తన బాధల్ని తట్టుకొని ముందుకు వెళ్లాల్సిందే, నేను ప్రయత్నిస్తాను అన్నది. ఆ రోజు నుండి శ్రేయ తానే నిర్ణయం తీసుకుంది. హర్షవర్ధన్ని సూచించిన విధంగా తినడం, నడవడం, ధ్యానం చేయటం కేవలం ఫార్మాలిటీ కాదని గ్రహించింది. అది జీవితం మార్చే ఒక కొత్త పద్ధతి. అయితే ఇది సులభం కాదు. హోటల్లో భారీ పనులు మధ్య గడుపుతూ ఆహారంపై ప్రత్యేకత జాగ్రత్తలు తీసుకోవడం కష్టమైంది. కొన్ని రోజులు తినకుండానే పని చేయాల్సి వచ్చింది.
కొన్నిసార్లు నిద్రకు ముందు మంచి ధ్యానం చేయలేకపోయింది. అంతేకాదు, కుటుంబంలో కొన్ని సంఘటనలు ఆమెను మూడుసార్లు తప్పిపోయేలా చేశాయి. అలా ఉంటే హర్షవర్ధన్ ఫోన్ చేసి మరోసారి విరామం తీసుకోవడం వల్ల మీరు మీ దారి మర్చిపోతారు, ఆగిపోకండి అని వార్నింగ్ ఇచ్చేవాడు. శ్రేయ తన లోపాలను అర్థం చేసుకుంది. మళ్ళీ శాంతిగా ప్రయత్నించడం మొదలుపెట్టింది. ప్రతిరోజు చిన్న చిన్న విజయాలు సాధిస్తూ ఆమె లోపాలను తగ్గిస్తూ పోయింది. ఒక సాయంత్రం శ్రేయ హర్షవర్ధన్ ఇంట్లో వెళ్ళింది. ఇద్దరు కూర్చొని చాయ్ తాగుతూ మాట్లాడుకున్నారు. మీరు మా కోసం చేస్తున్న మార్పులు చూసి సంతోషంగా ఉంది. మీరు ఏది చేయాలనుకున్నా మొదటి దశలో ప్రాముఖ్యత ఇవ్వాలి మీ మనసుకి, హర్షవర్ధన్ చెప్పాడు. శ్రేయ కన్నీళ్లు జారుకుంటూ, నాకు చాలా భయం. అప్పుడప్పుడు వాప్సలా అనిపిస్తుంది. కానీ నేను కూడా మారిపోతున్నాను అనిపిస్తుంది. ఆ భయం దూరం చేయడానికి మీరు నమ్మకం పెంచుకోవాలి. ఈ యాత్రలో మీరు ఒంటరిగా లేరని గుర్తుంచుకోండి అన్నాడు. అక్కడ శ్రేయ తన గుండె లోతుల్లోకి చూస్తూ కొత్త ఆశలతో ఆ రోజు ముగించింది. శ్రేయ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన మొబైల్ స్క్రీన్లో ఓ మెసేజ్ కనిపించింది. ఉదయం ఆరు రెండు నిమిషాలకు కలుసుకుందాం. ఈసారి నడవడమే కాదు, మనసు కూడా మారాలి. ఆమె దీన్ని చదవగానే గుండె కొట్టుకోవడం మొదలైంది. ఈ అర్థం ఏమిటి? మరుసటి రోజు ఆమె ఎలా స్పందిస్తుందో మీరు చూడాలి అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. Part three coming soon. Thank you.